అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు high protein red dal tofu ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. మామూలుగా సోయా తోఫును మనం చూస్తుంటాం, 53% ప్రోటీన్. కానీ దానివల్ల కొంతమందికి థైరాయిడ్ ఉన్నవారికి కానీ కొన్ని రకాల ఇబ్బందులు, అలర్జీలు ఉన్నవారికి సోయా ప్రొడక్ట్స్ వాడరు. మరి అలాంటి వారికి హై ప్రోటీన్ తోఫు కావాలంటే రెడ్ దాల్ తోఫు, ఇందులో దగ్గర దగ్గర 28% ప్రోటీన్ ఉంటుంది రెడ్ దాల్లో. అంటే మామూలు పచ్చకందిపప్పు కంటే ఎర్ర కందిపప్పు ప్రోటీన్ ఎక్కువని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాంటి ఆరోగ్యకరమైన తోఫుని, హై ప్రోటీన్ తోఫుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనం ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకుని 4-5 గంటలు నానపెట్టేసుకున్నాం. ఆ నానపెట్టిన కందిపప్పుని మిక్సీ జార్లో వేసేసి ఒక హాఫ్ కప్పు నీళ్లు పోసేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాం. ఆ గ్రైండ్ చేసిన కందిపప్పులో 1 టేబుల్ స్పూన్ బీట్రూట్ తురుము వేసేసాం. ఎందుకు వేసాం 1 టేబుల్ స్పూన్ అంటే తోఫు కలర్ఫుల్గా ఉండటం కోసం. కాంబినేషన్ కలర్ ఎట్లా మారిపోయిందో అలా వేసేసి గ్రైండ్ చేసేసి పొయ్యి మీద ఒక పాత్ర పెట్టేసి అందులో ఈ కందిపప్పు బీట్రూట్ పేస్ట్ని అందులో వేసేసి పావు కప్పు నీరు పోసేసి ఉడకనివ్వాలి. మీరు అది దగ్గరగా రావాలి, ఉడికాక బుడగలు రావాలి, అట్లా పచ్చి వాసన కూడా పోవాలి మనకి. ఇక్కడ ఉడికేసరికి కందిపప్పు కదా, ఉడికితే పచ్చి వాసన పోతుందన్నమాట. అట్లా ఒక 10 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత దాన్ని తీసుకుని ఒక వెడల్పాటి బౌల్లో పోసేస్తాం. దాన్ని అలాగే మనం ఒకసారి కదిపేసి ఒక 2 అవర్స్ 3 అవర్స్ వదిలేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే మామూలుగా అయితే ఫ్రిడ్జ్లో పెడతాం పన్నీర్ కానీ ఇట్లాంటివి మనం చేసుకోవాలి. దీన్ని పెట్టకుండా బయట వదిలేస్తే ఒక 2 గంటలకు బాగా సెటిల్ అవుతుంది. అట్లా తీస్తే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మీకు బిగవటానికి టైం కావాలన్నమాట. చూసారు ఎంత స్మూత్గా ఉందనేది తెలుస్తున్నదిగా కట్ చేస్తుంటే. దాన్ని అట్లా ప్లేట్లో బోర్లించి ఈ రెడ్ దాల్ తోఫు ముక్కల్ని మనం అట్లా కట్ చేసుకుంటాం. సుమారుగా 1 ఇంచ్ సైజ్ పీసులు మనం అట్లా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న రెడ్ దాల్ తోఫు ముక్కల్ని ఇక ఎయిర్ ఫ్రైయర్ ఉంటే తీసుకుని అందులో మేగడ రాసేసి దాని మీద ఈ రెడ్ దాల్ తోఫు ముక్కల్ని అందులో వేసేసి 15 నిమిషాల సేపు మీరు ఎయిర్ ఫ్రైయర్లో వేగనివ్వాలి. ఎయిర్ ఫ్రైయర్ లేని వారు ఏదన్నా ఎలక్ట్రిక్ ఓవెన్ కానీ ఇంకేదన్నా ఓవెన్ ఉంటే అందులో 4-5 నిమిషాలు పెట్టుకుంటే కాస్త వేడెక్కుతుంది అనమాట, వేగుతుంది. చూసారుగా ఎయిర్ ఫ్రైయర్ నుంచి తీస్తే ఎట్లా కలర్ఫుల్గా రోస్ట్ అయ్యి వచ్చినాయో. వాటిని చక్కగా ప్లేట్లో వేసేసి ఇక తినటానికి మనం ముందు దాని మీద కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా పొడి, ఇక పై పైనే చల్లేసుకుంటున్నాం. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిరపకాయ ముక్క చెక్క కారం కోసం కొంచెం చల్లేసేసి కొత్తిమీర చల్లేస్తాం. మీరు కావాలంటే దీని మీద కొద్దిగా నిమ్మరసం చుక్కలు అట్లా పిండుకుని వేడివేడిగా తినేసేయచ్చు. చూసారు ఎంత కలర్ఫుల్గా హై ప్రోటీన్ తోఫు ముక్కలు బాగున్నాయో. భారతదేశంలో 100కి 90% మందికి పైగా ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది. వారంలో 2-3 రోజులు కందిపప్పు వండుకోవాలనేది పూర్వం రోజుల నుంచి ఉండి అలవాటైపోయి ఆ రోజుల్లో డబ్బులు లేక ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నారు. తప్పిది. 7 రోజులు పప్పు తినాలి, అది గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక రూపంలో పప్పు కాంబినేషన్ అయితే ఆ కూరలకి రెగ్యులర్గా ఇవ్వండి. అప్పుడప్పుడు కూడా ఇట్లా స్నాక్స్ కూడా హై ప్రోటీన్ అందించడం కోసం మీరు చేసుకోవచ్చు. మామూలుగా కందిపప్పు కంటే రెడ్ దాల్ హై ప్రోటీన్ అని గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆ కందిపప్పు రంగు చూసి కొనుక్కోరు, కానీ రెడ్ దాల్ మాత్రం చాలా మంచిది. పల్చగా ఉంటుంది, తేలిగ్గా డైజెషన్ అవుతుంది, పెద్ద ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం ఇట్లాంటి కాంబినేషన్లో పిల్లలకి గనక ఈ రెడ్ దాల్ తోఫు ముక్కలను చేసేసి ఇట్లా స్నాక్స్ లాగా డిన్నర్లో పెట్టేసి ఒక ఫ్రూట్ ఇచ్చేయండి. ఇంకా భోజనం పెట్టద్దు, కావాల్సిన ఇట్లా ఇచ్చారంటే చాలా మంచి ప్రోటీన్ వెళ్ళిపోతుంది. అందుకని స్నాక్స్లా కొంచెం తినటం కాదండి, ఈవినింగ్ డిన్నర్లా హెవీగా తినండి. ఫ్రూట్స్ కాంబినేషన్ ఇచ్చారంటే చక్కగా డైజెషన్ అవుతాయి, స్లోగా అరుగుతాయి, స్లోగా బ్లడ్లోకి వెళ్ళి గ్లూకోజ్ పెరగకుండా కూడా మీకు హెల్దీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకని మనం స్నాక్స్ని కూడా ఇట్లా మంచి లాభాలు వచ్చే విధంగా నూనె లేకుండా చేసుకోగలిగితే ఎంత బెనిఫిటో చూడండి. అదే నూనె వేసి వేపామనుకోండి, నష్టాలు వస్తాయి, లాభాలు తగ్గిపోతాయి. నష్టాలు రాకుండా లాభాలు పెరిగే విధంగా చేసుకునే పద్ధతిని మంతెనాస్ కిచెన్లో మనం చూపిస్తున్నాం. ఇలాంటి ఆరోగ్యకరమైన వంటల్ని మీరు చూడటమే కాదు, మనబలే సమాజంలో ఎంతోమంది కాస్త ఇట్లాంటి విషయాలు తెలుసుకుంటే బాగుపడతారని 10 మందికి ఇట్లాంటి తెలిసిన వారికి షేర్ చేస్తూ ఉంటే ఆరోగ్యాన్ని అందించడానికి మనవంతు కృషి చేసినట్లు అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.